శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో రాజీ పడద్దని అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిసాలి సూచించారు రాయదుర్గంలోని సమస్యాత్మక ప్రాంతాలలో ఎస్పీ పర్యటించారు లక్ష్మీ బజార్ కడెకల్ రోడ్డు ఓబలాచారి రోడ్డు నేసిపేట శాంతినగర్ వినాయకర్ తేరు బజార్ మారిమగుడి కాలనీ పైతోట తదితర ప్రాంతాలలో కలియ తిరిగారు ఆయా కాలనీలోని తాజా పరిస్థితులపై ఆరా తీస్తారు ఆయా ముఖ్యమైన కాలనీలో మొబైల్ బృందాలు చే పెట్రోలింగ్ నిర్వహించారని అధికారులను ఆదేశించారు జిల్లా ఎస్పి తో పాటు కళ్యాణదుర్గం డిఎస్పి బి శ్రీనివాసులు రాయదుర్గం సిఎస్ శ్రీనివాసులు ఉన్నారు ప్రశాంతంగా ముగిసిందండి సో ఐ థాంక్ ఎవరీ వన్ ఫర్ కోఆపరేటింగ్ విత్ పోలీస్ దాని తర్వాత ఇప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు పల్లెల్లో కానీ టౌన్స్ లో గానీ ప్రశాంత వాతావరణమే ఉండాలి ఎక్కడా కూడా వైలెన్స్ అనేది జరగకూడదని చెప్పి ఇంకా కూడా మనం వికెట్స్ కంటిన్యూ చేస్తున్నాం మొబైల్ పార్టీస్ అన్ని కూడా తిప్పుతాం మీ మూలంగా నేను ప్రజలకు తెలియజేసేది ఏంటంటే ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వైలెన్స్ కానీ లేకపోతే ప్రాపర్టీ డ్యామేజ్ కానీ చేయడానికి లేదు ఎవరైనా చేశారంటే వాళ్ళ మీద ఖచ్చితంగా కేసు కట్టడం జరుగుతుంది అలాగే వాళ్ళ మీద షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది దీంట్లో అయితే మొహమాటమే లేదు అన్ని కూడా మనకి ఉన్న పోస్ట్ అంతా కూడా మనం పోలీస్ దగ్గర ఉన్న వెహికల్ కాకుండా మొత్తం డిస్టిక్ లోనే మనం వెహికల్స్ హైర్ చేసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా ఈ బార్డర్ చెక్ పోస్ట్లు సెన్సిటివ్ విలేజెస్ ఇవన్నీ కవర్ అయ్యేలాగా మనం పెట్రోలింగ్ అనేది చేయడం జరుగుతుంది ఇవి కాకుండా కూడా ఇంకా మనం సిసిటివి కెమెరాస్ కూడా కొన్ని కొత్తగా పెట్టించాం వాటి ద్వారా కూడా మానిటరింగ్ చేయడం జరుగుతుంది ఇంకా డ్రోన్ సర్వేలెన్స్ కూడా అనేది కంటిన్యూ